హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో mamidikaya egg masala curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మామిడికాయ ఎగ్గు మసాలా కర్రీ చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ఆ ప్రాసెస్ మొత్తం ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ కర్రీ కోసం ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని, కడాయి ఎక్కిన తర్వాత ఇందులో త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ మనకు బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకొని వీటిని వేగనివ్వాలి. ఈ ఆవాలు మనకు వేగిన తర్వాత ఇందులోకి రెండు ఆనియన్స్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి ఒక ఫోర్ పచ్చిమిర్చి వరకు ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ ఆనియన్స్ని మనం దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆనియన్స్ మనకి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక రెండు లేదా మూడు టమోటాలను సన్నగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పు వరకు పచ్చి మామిడికాయని తీసుకొని ఈ విధంగా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఇవి రెండు వేసిన తర్వాత ఇందులో one tablespoon salt, next ఇందులో చిటికెడు పసుపు వేసుకొని ఈ మొత్తాన్ని ఒకసారి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఈ మామిడికాయలు అండ్ టమోటా ఆయిల్లో ఒక రెండు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ఇవి ఒక రెండు నిమిషాల పాటు మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, మనకు ఈ టమాటా అండ్ మామిడికాయలు ఆయిల్లో చాలా బాగా మగ్గిపోయినాయండి. మనకు ఈ మామిడికాయ కూడా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం మసాలాలు యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి నేను టూ టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని మనం ఒకసారి ఈ విధంగా ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు మనం మిరియాల పొడిని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని మనం ఒకసారి ఈ విధంగా కలిపేసుకుందాం. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత మనం ఇందులోకి ఒక గ్లాసు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ కర్రీ మొత్తాన్ని మనం ఈ విధంగా కలిపేసుకుందామండి. ఇందులోకి ఎక్కువ వాటర్ అవసరం లేదు, ఒక గ్లాసు వాటర్ సరిపోతుంది. ఈ విధంగా కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ అయితే చూసేసుకుందాం. అన్నీ కరెక్ట్గా సరిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పొట్టు ఒలుచుకున్న ఎగ్స్ని తీసుకొని ఈ విధంగా వీటికి ఘాట్లు అనేది పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ ఎగ్స్ని మనం ఈ పులుసులోకి యాడ్ చేసేసుకుందాం.
అన్ని ఎగ్స్ని కూడా ఈ విధంగా ఈ ఈ పులుసులోకి యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ కర్రీ మొత్తాన్ని ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత మనం దీనిపైన మూత పెట్టి ఒక నాలుగు ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్నాము అంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మనకు కర్రీ ఈ విధంగా ఉడికిన తర్వాత మనం ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకోవాలండి. దోరగా వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పౌడర్ని వన్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసి మరొక రెండు నిమిషాల పాటు ఈ కర్రీని ఉడికించుకున్నామంటే సరిపోతుంది. చూసారు కదా, కర్రీ ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసేసుకోవాలి. ఇలా కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత మరొకసారి ఈ కర్రీ మొత్తాన్ని మనం ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఈ కర్రీని మనం సర్వింగ్ బౌల్లో తీసేసుకుందామండి. అంతేనండి, చూసారు కదా, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే mamidikaya egg curry అనేది రెడీ అయిపోయింది. దీని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. వేడి వేడి రైస్తో పాటు సర్వ్ చేసుకుని తిన్నారంటే మీకైతే చాలా బాగా నచ్చుతుంది. ఇంకెందుకు లేటు, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. Thank you for watching. Bye bye.